నా సాంపాద్యం మీరే, మీరు నా ముద్దు బిడ్డలు అన్నాడండి దేవుడు. అందరినండి, మనల్ని అందరినీ. అది ఎక్కడుంది? కీర్తన 135:4లో ఉంది. ఆ తర్వాత సామెతలు 11:28, 11:28 ఏమన్నాడో తెలుసా అండి? ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును అన్నాడండి. ఎస్, పాడైపోతారండి, పాడైపోతారండి. మన అవసరాలు తీర్చుకునేంత వరకు చాలండి. ఇంట్లో బీరువులో, బ్యాంకులో, స్విస్ బ్యాంకులో, ఏమండి ఇంగ్లాండ్లో ఎందుకండి అవసరం అండి? అవసరం అండి. ఏం చేసుకుంటామండి? ఆకలికి అలమటిస్తూ, దప్పికకు నోచుకోక, ఏమంటే ఎంగిలి మెతుకులు తింటూ, కుప్పతొట్లు దగ్గర బిడ్డలను పెట్టుకుని ఆ అన్నం తినిపించుకుంటున్నారే, కనిపించడం లేదా? ఏం చేసుకుంటామండి ఇంత పొలం? ఏం చేసుకుంటామండి ఇంత డబ్బు? పంచండి అండి, పంచుదామండి అండి, ఉన్నది పంచండి అండి. అసలు మీ మనసుకి ఎంత సంతృప్తి ఉంటుందో చూసుకోండి, మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూసుకోండి, ఎంత ఉల్లాసంగా ఉంటుందో చూసుకోండి. బీదలపై కనికరం చూపండి అండి, కనికరం చూపండి. ధనమును నమ్ముకొనివాడు పాడైపోవును అన్నాడు. పాడైపోతారా? ఎస్, పాడైపోతారు. కర్నూలులో జరిగిన సంఘటన తెలుసా? నాగర్ కర్నూలు ఆస్తి కోసం కన్న కొడుకుని కొట్టి కుక్కని ఈడ్చుకుంటూ ఈడ్చుకొని పోయి చంపేశారు.